కీడు మేలనియో మేలు కీడనియో చెప్పుకొని చీకటి వెలుగనియో వెలుగు చీకటనియో ఎంచు వారికి శ్రమ. చేదు తీపనియో తీపి చేదనియో ఎంచుకుని వారికి శ్రమ. మోసం, లేబుల్స్ మార్చేస్తున్నారు. ఏంటి? వెలుగు చీకటి, చీకటిని వెలుగని పిలుచుకోవడం. సో శ్రేష్టమైన వాటిని అవి బోరింగ్గా ఉంటాయి, పనికిమాలినవి చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. వారికి శ్రమ. మోసం చేసుకునేటువంటి వారు తమను తాము మోసం చేసుకున్న వారికి శ్రమ. ఇరవై ఒకటో వచనం, తమ దృష్టికి తాము జ్ఞానులమని తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమని తలంచుకున్న వారికి శ్రమ. గర్వం, అహంకారం. ఇరవై రెండో వచనం నుంచి ఎంత అన్యాయం చేశారో అవన్నీ విషయాలు రాసుకుంటూ వచ్చాడు. అంటే వారు లంచము పుచ్చుకొని దుష్టుడు నీతిమంతుడని తీర్పు తీర్చుదురు, నీతిమంతుల నీతిని దుర్నీతిగా కనబడచేదురు. ఇవన్నీ. సో దేవుని యొక్క తోట కారు ద్రాక్షలంటే ఇవన్నమాట. దేవుడు ఎదురు చూసింది ఏంటి? నీతి న్యాయం. వీళ్ళు చేసేది ఏంటి? ఇవన్నీ. వీళ్ళు ఒకవేళ దేవుడు నాటకపోతే, అడవిలో పెరిగితే, దేవుడు నీళ్ళు ఇవ్వకపోతే, దేవుడు రాళ్ళు ఇవన్నీ తీయకపోతే, దాన్ని త్రవ్వకపోతే, దానికి బురుజు వేయకపోతే, దానికి గోడ కట్టకపోతే అది ఫలించిన ఓకే. అన్యాయంగా జీవించారంటే వాళ్ళకి ఏం తెలియదు. దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, ప్రవక్తలను ఇచ్చాడు, యాజకులను ఇచ్చాడు, దేవాలయాన్ని ఇచ్చాడు, తన మహిమను వాళ్ళకి కనుపరిచాడు, మంచి పితరులను ఇచ్చాడు. వాళ్ళ కారు ద్రాక్షలు కాసినారు. దేవుడు మనకి చాలా ఇచ్చి అప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఏమీ లేకుండా నువ్వు ఎలా జీవించాలి అలా జీవించాలని ఆయన ఎప్పుడు చెప్పడు. దేవుని యొక్క రిసోర్సెస్ అన్నీ మనం మింగేసి కాని ఫలాలు ఫలిస్తే దేవుడు ఊరుకుంటాడు.